హలో ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ వచ్చేసి వామకారీలు పర్ఫెక్ట్ టీ టైమ్ స్నాక్స్ ఒక్కసారి మనం తినడం స్టార్ట్ చేశామంటే అస్సలు ఆపలేము కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి పిల్లలు పెద్దలకి కూడా చాలా బాగా నచ్చుతాయి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి గోధుమ పిండితోనే చేస్తాం కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ప్లేట్లోకి నేనైతే ఇక్కడ ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండే తీసుకుంటున్నాను ఇలా ఒక ప్లేట్లకు వేసుకున్నాక ఇందులో నుంచి ఒక త్రీ టీ స్పూన్స్ వరకు పిండిని ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండిని జారుడుగా కలుపుకోవాలి ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఈ మిక్సర్ని పక్కన పెట్టుకోండి నెక్స్ట్ ఈ గోధుమ పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం వాముని ఇలా రోల్ ఉంటే రోట్లోకి వేసుకొని ఇలా కొంచెం దంచుకోవాలి ఇలా వేసుకున్నామంటే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది రోల్ లేకపోతే చేత్తోనే నలుపుకొని వేసుకోండి నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి కాచాల్సిన పని లేదు రూమ్ టెంపరేచర్లో ఉన్న ఆయిలే వేసేసుకోవచ్చు ఇలా వేసుకున్నాక చేత్తో ఇలా బాగా కలుపుకోవాలి ఇలా రఫ్ చేసుకుంటూ కలుపుకున్నామంటే పిండికి ఆయిల్ బాగా పడుతుంది చూడండి ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చపాతి పిండిలాగా పిండిని కలుపుకోవాలి నేనైతే ఇక్కడ కారం పొడి అయితే వేయలేదు ఎందుకంటే ఎండలకాలం కదా పిల్లలకి అంత మంచిది కాదని నేను వేయలేదు మీకు స్పైసీగా కావాలనుకుంటే ఒక టీ స్పూన్ వరకు కారం పొడి కూడా వేసుకోండి ఇలా చపాతి పిండిలాగా కలుపుకోవాలి మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా ఉండేటట్టుగా పిండిని కలుపుకోవాలి ఇలా కలిపేసుకున్నాక ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకోండి ఏదైనా నీట్గా ఉన్న కిచెన్ ట కౌంటర్ టాప్ మీద కానీ లేదంటే చపాతి పీట మీద కానీ కొంచెం పొడిపిండి చల్లుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి ఇదే కారీల్ని మనం మైదాపిండితో కూడా చేసుకోవచ్చు బట్ హెల్త్ పర్పస్ నేనైతే ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను మీకు ఇంకా టేస్టీగా కావాలంటే మైదాపిండితో కూడా ఇదే ప్రాసెస్ చేసుకోవచ్చు ఇలా వీలైనంత పల్చగా చపాతిని చేసుకొని ఈ చపాతిని పక్కన పెట్టుకోండి ఒక ప్లేట్లోకి వేసుకొని తర్వాత ఇదే విధంగా మనం కలుపుకున్న పిండి అంతటినీ చపాతీలాగా తయారు చేసుకోవాలి నేను తీసుకున్న ఒకటిన్నర కప్పుకి నాకు ఏడు వరకు చపాతీలు అయ్యాయి ఇలా చపాతీలను ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ తర్వాత ఒక్కొక్కటి తీసుకోవాలి ఇలా ఒక్కొక్కటి తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టాం కదా గోధుమ పిండి ఆయిల్ మిక్సర్ని ఒక టీ స్పూన్ వరకు ఈ చపాతి మీద వేసుకొని చపాతి అంతటికి స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా రాసుకోవాలి ఇలా అంతా స్ప్రెడ్ చేసుకొని దీని మీదకి ఇంకో చపాతిని వేసేసుకోవాలి ఇలాగా మనం చేసుకున్న చపాతీలన్నిటినీ లేయర్ లాగా వేసుకొని ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న మిక్సర్ని అప్లై చేసుకుంటూ మళ్ళీ ఒక చపాతిని ఇలా లేయర్ లాగా వేసుకోవాలి మొత్తం చపాతీలని ఇలా ఫైనల్గా లాస్ట్ చపాతి మీద కూడా ఈ మిక్సర్ని ఇలా రాసేసి ఇలా బాగా అంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా చేసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి ఇలా రోల్ చేసేసుకొని కొంచెం ప్రెస్ చేసుకొని మర్చేసుకొని బాగా ప్రెస్ చేసుకోవాలి ఇలా చేయడం వల్ల మనకి లేయర్స్ బాగా వస్తాయి ఫ్లఫీగా వస్తాయి మనం డీప్ ఫ్రై చేసినప్పుడు సో దట్ చాలా క్రిస్పీగా ఉంటాయి స్నాక్స్ ఇలా బాగా ప్రెస్ చేసుకున్నాక చపాతి కర్రతో మళ్ళీ ప్రెస్ చేసుకోవాలి మరీ మందంగా కాకుండా మరీ పల్సగా కాకుండా ఇలా ఒత్తుకోవాలి కిచెన్ కౌంటర్ టాప్ మీద అయితే ఒకేసారి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అదే పీట మీద అయితే కొంచెం కొంచెం తీసుకొని ఇలా చేసేసుకోవాలి చూసారు కదా ఈ మందంలో ఒత్తుకొని ఎడ్జెస్ అన్నీ తీసేసుకోవాలి ఇలా స్క్వేర్ షేప్ వచ్చేలాగా ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకొని మన ఇష్టం అండి మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసేసుకోవచ్చు ఇలా మనకు నచ్చిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకోవాలి చాలా ఈజీ ప్రాసెస్ చాలా రుచిగా ఉంటాయి ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలువు ఉంటాయి గోధుమ పిండితో కాబట్టి అంత ప్రాబ్లం ఏం లేదు ఖచ్చితంగా ట్రై చేయండి ఇలా మనకు నచ్చిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే చూసారు కదా అన్నీ ఒకేసారి అయిపోయాయి ఇలా ప్రిపేర్ చేసుకున్నాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మరీ హీట్లో ఉండకూడదు మీడియం హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి ఇలా ఆయిల్లో పడితే అని వేసేసుకొని వేస్తూనే కదపకుండా కొద్దిగా పైకి వచ్చాక ఇలా టన్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి ఇవి లేయర్స్ లేయర్స్ లాగా ఫామ్ అయ్యి చాలా బాగుంటాయి తినేటప్పుడు మనకి ఇంత హెల్తీగా గోధుమ పిండితో బయట ఎక్కడ స్నాక్స్ దొరకవండి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీగా ఎన్ని రోజులైనా తినేసేయొచ్చు ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి ఇదే విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి చూసారు కదా ఫ్రెండ్స్ ఎంతో టేస్టీగా ఈజీగా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు ఎప్పుడు ఒకే రకమైన స్నాక్స్ టిఫిన్లు కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేసి పెడుతూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు హెల్తీగా కూడా ఉంటుంది వీడియో చూసి ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ఆలునైతే ఇలా మెత్తగా ఉడకపెట్టుకొని మ్యాచ్ చేసుకొని పక్కన పెట్టుకోండి తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి ఇందులోకి ఆవాలు జీలకర్ర కొంచెం వేయించుకున్నాక కొద్దిగా కరివేపాకు కట్ చేసుకొని వేసుకోవాలి అలాగే రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి వీటన్నింటినీ వేయించుకోవాలి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి క్యారెట్ తురుము వేసుకోవాలి క్యారెట్ని కట్ చేసి అయినా వేసుకోవచ్చు సన్నగా లేదంటే ఇలా తురుమి అయినా వేసుకోవచ్చు వీటన్నింటినీ బాగా మగ్గే వరకు వేయించుకుంటూ ఉండాలి చూడండి ఇవన్నీ బాగా మగ్గిపోయాయి కదా ఇలా వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంపను వేసుకోవాలి ఈ బంగాళదుంప పోపులో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి ఇలా టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి టూ మినిట్స్ పాటు వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిక్సర్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి నెక్స్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి ఇందులో నుంచే రెండు టీ స్పూన్ల వరకు గోధుమ పిండిని పక్కువ తీసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని జారుడుగా ఇలా కలిపేసుకోవాలి ఇది మనకి అతికించుకోవడానికండి ఈ ప్లేస్లో మనం మైదా పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు ఇలా కలిపేసుకొని ఈ గోధుమ పిండిని పక్కన పెట్టుకోండి ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లో వేసిన గోధుమ పిండిలోకి సరిపడా వాటర్ వేసుకొని అందులోకి రుచికి సరిపడా వాటర్ వేసుకొని పిండిని మనం పిండి కలుపుకుంటాం కదా జారుడుగా అలా కలుపుకోవాలి ఫస్ట్ అయితే ఒక కప్పు వాటర్ వేసుకొని కలుపుకొని తర్వాత చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలి మొత్తం ఒకటిన్నర కప్పు వరకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి ఇలా ఎక్కడా ఉండలేకుండా జారుడుగా ప్రిపేర్ చేసుకోవాలి నెక్స్ట్ స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని సిమ్ ఫ్లేమ్లోనే ఉండాలి ఖచ్చితంగా సిమ్ ఫ్లేమ్లో ఉంటేనే మనకి గోధుమ పిండి దోశలు చాలా బాగా నీట్గా వస్తాయి సిమ్ పెట్టుకొని ఇలా చిన్న చిన్న దోశలుగా వేసుకోవాలి పల్చగా మనం కొంచెం ఓపికగా సిమ్ కాల్చుకోవాలండి అప్పుడే మనకి నీట్గా వస్తాయి ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి ఇలా ఒక సైడ్ కాగాక టన్ చేసుకొని జస్ట్ కొద్దిసేపు కాల్చుకోవాలి రెండో వైపు ఇలా కాల్చేసుకొని దీన్ని తీసేసుకోవాలి ఇలాగే మనం ప్రిపేర్ చేసుకున్న పిండితో దోశలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఇలా అన్నింటినీ ఒకేసారి ప్రిపేర్ చేసుకొని మనము తయారు చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది పని ఇప్పుడు ఒక్కొక్క దోశని తీసుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టాం కదా మిక్సరు ఆలు మిక్సరు ఆలు మిక్సర్ని రెండు టీ స్పూన్ల వరకు ఇందులోకి వేసేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి ఇలా ఒక సైడ్ క్లోజ్ చేశాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి మిక్సర్ని ఇలా కొద్ది కొద్దిగా రాసుకుంటూ అతికించుకోవాలి మీరు మైదా పిండి అయినా వేసుకొని అతికించుకోవచ్చు ఇలా బయటికి రాకుండా ఫోర్ సైడుని మర్చుకోవాలి మనం చపాతి చేసే పని లేకుండా ఇలా దోశలు వేసుకుంటే సింపుల్గా అయిపోతుంది టేస్ట్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది ఇలా రాసేసుకున్నాక ఫోర్ సైడ్ ఇలా క్లోజ్ చేసేసుకొని అన్నింటినీ ఇలాగే తయారు చేసుకోవాలి ఇలా అన్నింటినీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి నెక్స్ట్ స్టవ్ మీద ఏదైనా ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి మరీ డీప్ ఫ్రైకి అలా కాకుండా కొంచెం నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అంత ఆయిల్ వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాకెట్లని ఇలా టన్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మనకి డీప్ ఫ్రై కూడా అవసరం లేకుండా చక్కగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ వెజ్ ప్యాకెట్స్ చాలా మంచిదండి టేస్టీగా ఉంటాయి హెల్త్ కూడా చాలా మంచిది తప్పకుండా ట్రై చేయండి మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి ఇలా ఒక్కొక్కటిగా అయినా ఫ్రై చేసుకోవచ్చు లేదంటే మనకి ప్యాన్లు ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు నో ప్రాబ్లం ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే చూశారు కదా ఫ్రెండ్స్ ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చిందా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్